Hi friends, good evening. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Thank you. నేను నిన్న పెట్టిన మొదటి వీడియోకే నా ఛానల్ నా ఛానల్ని ఒక ట్వంటీ మెంబర్స్ ప్లస్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు. Thank you, thank you very much. Thanks for your valuable support. ఇలాగే ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక మంచి విషయాన్ని పది మందిని పది మందికి చేరడానికి మీ వంతు సహాయాన్ని మీరు చేయండి. సో ఈరోజు మళ్ళీ ఈ వీడియోతో మీ ముందుకు రావడానికి గల కారణం the importance of the day and the today hero of the day was farmer. అవునండి, ఈరోజు జాతీయ రైతు దినోత్సవం. ఈరోజు తారీఖు వచ్చేసి డిసెంబర్ ఇరవై మూడు. ఈరోజు జాతీయ రైతు దినోత్సవం. రైతు అనే పదం వినగానే మనకు గుర్తొచ్చే మొట్టమొదటి విషయం ఏంటంటే ఆహారం. ఈరోజు రైతు తన నాలుగు వేళ్ళు మట్టిలో పెట్టందే మనం మన నాలుగు వేళ్ళు నోట్లో పెట్టుకోలేం. ఈ మాట నిజం. రైతు తన నాలుగు వేళ్ళు మట్టిలో పెట్టనిదే మనం మన నాలుగు వేలని మన నోట్లో పెట్టుకోలేము. అంతటి గొప్ప మహోన్నతమైనటువంటి వ్యక్తి రైతు. రైతు అన్న మాట వినగానే మనకి గుర్తుకు వచ్చేది మొట్టమొదటి గ్రామాలు. మనం ఎప్పుడైనా రైతు అనగానే మనకు గుర్తొచ్చేది పంట, పొలాలు. అవి మనకి చూడగానే గుర్తొచ్చేది గ్రామాలు. అందుకే అంటారు, పూర్వం మనం చదువుకున్నప్పుడు మనకి ఒక అంటే ఎప్పుడు ఇప్పుడు ఒక ఒక దాన్ని ఏమంటామంటే ఒక ఒక సామెత ఒక సామెత అనే కన్నా ఒక మాట అనేది మనకి బాగా ప్రచారంలో ఉంటుంది, మనకి బాగా తెలిసిందే ఉంటుంది. అదేంటంటే గ్రామాలే దేశానికి పట్టుకొమ్మలు, రైతులే మన దేశానికి వెన్నుముకలు. అలాంటి వెన్నుముకగా ఉన్నటువంటి రైతు ఈరోజు అతని వెన్నుకి ఆసరా లేకుండా చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో వ్యవసాయాన్నే వదిలేసి మరొక వృత్తిని ఎంచుకునే విధంగా అతను వ్యవసాయ వ్యవసాయాన్ని వదిలేసే పరిస్థితుల్లోనికి ఈరోజు రైతు రావడం జరిగింది.
దానికి గల కారణం ఏమై ఉంటుందంటారు? ఒకసారి మీరు ఆలోచించండి ఫ్రెండ్స్. రైతే రాజు మనం ఎప్పుడో చెప్తుంటాం, చాలా దగ్గర చదివి ఉంటాం, రైతే రాజు. నిజంగా రైతు రాజుగా ఉన్నాడా? రాజు అనే పేరు గల రైతు ఉన్నాడేమో తప్ప రైతే రాజుగా ప్రస్తుత పరిస్థితుల్లో మనం చెప్పడం అనేది కొంచెం ఇబ్బందికరంగా ఉంది. ఎందుకంటే ఈరోజు నిజంగా ఆ రైతే రాజుగా ఉంటే ఇన్ని ఆత్మహత్యలు ఎందుకుంటాయి? ఇన్ని ఆకలి చావులు ఎందుకుంటాయి? కనీసం వ్యవసాయాన్ని చెయ్యలేక వ్యవసాయ అంటే ఆ వ్యవసాయం తాలూకా ఆర్థిక ఇబ్బందుల వలన ఈరోజు రైతు వ్యవసాయాన్ని వదిలేసి మరొక వృత్తిలోనికి వెళ్ళిపోవడం జరుగుతుంది. అలాంటి రాజు అలాంటి రైతు వ్యవసాయాన్ని వదిలేయడానికి గల కారణం ఏమై ఉంటుంది అనుకుంటున్నారు? ఒకటి ప్రకృతి వైపరీత్యాలు, రెండోది మన తప్పిదాలు. ప్రకృతి వైపరీత్యాలు మనం నిన్న మొన్న చూసే ఉంటాం, వానలు చాలా గట్టిగా పడ్డాయి తుఫాన్ కారణంగా. కానీ మీకు ఒక విషయం తెలుసా ఫ్రెండ్స్, ఎంతో మంది రైతన్నలు వరి కుప్పలూడ్చి, కొంతమంది కుప్పలు ఊడ్చిన రైతులు, కొంతమంది ఇంకా వరి కోతలు కొయ్యని రైతులు ఈ వర్షాల కారణంగా అపారమైన నష్టాన్ని చవి చూశారు. ఇలా చేసుకుంటూ పోతే, ఇలా జరుగుతూ పోతే, రెండోది రైతుకి గిట్టుబాటు ధర లేక. మనం అమెజాన్లో వేరు వేరు ప్లాట్ఫామ్స్లో మనం ఏం చేస్తామంటే ఏదైనా ఆర్డర్ పెట్టినప్పుడు వాడు ఎంత అడిగితే అంతా పే చేస్తాం. కానీ అదే రైతన్న దగ్గర కొన్నప్పుడు మనం బేరాలు ఆడతాం. ఇలా గిట్టుబాటు ధర లేక రైతు తన కుటుంబాన్ని పోషించుకోలేక చాలీ చాలని సంపాదనతో వ్యవసాయానికి పెట్టిన పెట్టుబడే రాక ఈరోజు రైతు చాలా ఇబ్బందులు పడుతున్నాడు. మనం చెప్తుంటాం జై జవాన్ జై కిసాన్. అలాంటి రైతు అలాంటి వృత్తిని వదులుకొని, ఒక వ్యవసాయాన్ని వదులుకొని ఈరోజు వేరు వేరు వృత్తుల బాట పడుతున్నాడు. సో ఒక డాక్టర్ కొడుకు డాక్టర్ అవుతున్నాడు, ఒక లాయర్ కొడుకు లాయర్ అవుతున్నాడు, ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ కొడుకు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవుతున్నాడు. కానీ ఒక రైతు కొడుకు రైతు అవ్వటం లేదు. ఎందుకంటే ఈ ఇబ్బందులను చూసి తన తండ్రి తన కొడుకుకి కష్టాలు ఎందుకు, తన కూతురికి కష్టాలు ఎందుకని ఈ రైతు వృత్తిని తనతోనే ఆపేస్తున్నాడు. దీనివల్ల భవిష్యత్తులో మనం తినే ధాన్యం అవ్వచ్చు, మనం తినే బియ్యం అవ్వచ్చు, మనం తినే కూరగాయలు అవ్వచ్చు, కొనడానికి ఒక మధ్య వయసు ఒక మధ్య కుటుంబీకుడికి, మధ్యతరగతి కుటుంబీకుడికి అది ఎంతో భారంగా పడుతుంది. సో ఫ్రెండ్స్, జై జవాన్ జై కిసాన్ అని చెప్పడమే కాదు, రైతన్నలను ఆదుకుందాం, రైతన్నలకు అండగా నిలుద్దాం. రైతులకు మీ వంతు మన వంతు సహాయాన్ని అందిద్దాం. రైతు లేకపోతే మనం లేదు. రైతు నాలుగు వేలు భూమిలో పెట్టనిదే, మట్టిలో పెట్టనిదే మనం మన ఆ నాలుగు వేలని మనం ఒంట్లో పెట్టుకోలేము. సో రైతులను గౌరవిద్దాం. జై జై జవాన్ జై కిసాన్ అనే నినాద అనే నినాదాన్ని మన తరాలకే కాదు, మన భవిష్యత్ తరాలకు కూడా వెలుగెత్తి చెప్పుదాం. మరొకసారి రైతులందరికీ జాతీయ రైతు దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరొకసారి నా ఛానల్ని లైక్ చేయని వాళ్ళు ఈ వీడియో నా ఛానల్ని సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి, నచ్చితే పది మందికి చెప్పండి. Thank you, thank you very much.